ప్రజల మనసు ఏ విధంగా ఆకర్షించుకోవాలి అనే దానికి ఇదిగో ఈ వ్యూహకర్త అనే వాళ్ళు బాగా ఉపయోగపడుతున్నారు. ఇక్కడ అక్కడ కాదు, ఏకంగా దేశవ్యాప్త రాజకీయాల్లోనైనా రాష్ట్ర వ్యాప్త రాజకీయాల్లోనైనా వీళ్ళు చక్రం తిప్పే స్థాయికి ఎదుగుతున్నారు రోజు రోజు. అలాంటి ఒక వ్యూహకర్తనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ కిషోర్ అనే ఒక వ్యూహకర్తను మనకు పరిచయం చేశారు. ఆయన సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్ళారు. కాస్తో కూస్తో ఎక్కడో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అటు ఇటుగా ఉన్నప్పుడు ఈ వ్యూహకర్తలు పనిచేస్తారేమో కానీ వందకు వంద శాతం దరిద్రం మన వెంటన పెట్టుకొని వ్యూహకర్త వల్ల మనం పార్టీ ముఖ్యమంత్రి అయిపోవాలనో గెలుపొందాలనో అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఇప్పుడు చెప్పబోయే కథ చూస్తే నిజంగా ఇది ఖచ్చితంగా మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల వ్యూహకర్తగా రాబిన్ శర్మ తెర ముందుకు వచ్చారు. ఇప్పటి వరకు పార్టీకి తెర వెనుక వ్యూహాలు అందిస్తున్న రాబిన్ శర్మను తెలుగుదేశం పార్టీ అధినేత NARA CHANDRABABU NAIDU గారు పార్టీ నేతలకు పరిచయం చేశారు. ఇది అచ్చం రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా. పార్టీ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న రాబిన్ శర్మ తాజాగా పార్టీ ప్రకటించిన ఇదేం కర్మ కార్యక్రమం గురించి వివరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నాడు జగన్ కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీంలోని కీలక వ్యక్తే ఈ రాబిన్ శర్మ. ఆ సభ్యుల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తట. ఇక పీకే బృందం నుంచి బయటకు వచ్చిన తర్వాత సొంతంగా ఓ సంస్థను ఏర్పాటు చేసుకుని వివిధ పార్టీలకు ఈ వ్యక్తి పనిచేస్తున్నారు. కానీ రాబిన్ శర్మ తీసుకున్న టీడీపీని లేపడానికి కార్యక్రమానికి నిజంగా ఆయన సైతం షాక్ కావాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు రాబిన్ శర్మ చేసిన కొన్ని కొన్ని వ్యాఖ్యలు చూస్తే నిజంగా షాక్ కాక తప్పదు. తెలుగుదేశం పార్టీ వ్యూహకర్తగా రాబిన్ శర్మను నియమించుకొని ఏదైనా పార్టీ విజయం కోసం పనిచేస్తారులే అనుకుంటే ఈయన ఈ సమావేశంలో చెప్పిన కొన్ని వ్యాఖ్యలు పార్టీకే నష్టం వచ్చేలా కనబడుతున్నాయి. రాబిన్ను తీసుకున్న తర్వాత కొంతకాలం కిందటే తెలుగుదేశం పార్టీ నాయకత్వం సునీల్ కనుగోలు అనే పేరుతో వ్యూహకర్తను కూడా నియమించుకుంది. సునీల్కు ఆంధ్రప్రదేశ్పై వ్యక్తిగతంగా దృష్టి కేంద్రీకరించే సమయం లేకపోవడంతో టీడీపీ ఆయన్ను పక్కన పెట్టింది. సునీల్ కనుగోలు ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్కు వ్యూహకర్తగా పనిచేస్తున్నారు. ఇక ఈ సమావేశంలో రాబిన్ పలు ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో అనేది వివరించారు. వైసీపీ ప్రభుత్వం తాము అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ద్వారా అందరూ సంతోషంగా ఉన్నారు అనే అభిప్రాయం వాళ్ళు చెప్తున్నారు. చెప్పడమే కాదు, అక్కడ జరుగుతుంది కూడా వందకు వంద శాతం అదే. ఈ బాంబు రాబిన్ శర్మ పేల్చేసరికి టీడీపీ గుండెలు పగిలిపోయాయి. ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు జగన్ గారు. ఇప్పుడు అధికార పార్టీ అమలు చేస్తున్న ప్రచార వ్యూహం ప్రజల్లో ప్రభుత్వం పైన సానుకూలత పెంచేస్తుంది అని రాబిన్ శర్మ విశ్లేషించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలకు కౌంటర్గా ప్రతిపక్ష పార్టీగా కొత్త కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం మనకు ఉంది అని టీడీపీకి గుర్తు చేశారు. పథకాలు, ఫీల్ గుడ్ ఫ్యాక్టరీ ప్రచారం వైసీపీ బలంగా కనబడుతుంది. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు అనుకూలంగా మలుచుకోవాలని పార్టీ నేతలకు సూచించారు. అధికార పార్టీ అమలు చేస్తున్న ప్రచార వ్యూహానికి ధీటుగా ప్రజా సమస్యలపైన పోరాటం అవసరమని, ఎన్నికల వరకు నేతలంతా ప్రజల్లోనే ఉండాల్సిన అవసరం ఉందని చెప్పారు. అయితే రాబిన్ శర్మ చెప్పింది బాగానే ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్లో టీడీపీ పరిస్థితే పతనంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు తాను చేసిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పారు. తద్వారా గడప గడపకు మన ప్రభుత్వం అనే పేరు పెట్టి ప్రజలను, ఎమ్మెల్యేలను, మంత్రులను దగ్గర పరిచారు. కానీ ఇక్కడ చేసింది ఉంది కాబట్టి గట్టిగా ధైర్యంగా పేపర్ పట్టుకొని వెళ్తున్నారు వైసీపీ వాళ్ళు. కానీ టీడీపీ వాళ్ళు చేసిందేమీ లేదు. చేసిందేమీ లేనప్పుడు ప్రజల్లోకి ఎలా వెళ్తాము అని టీడీపీ నేతలు తలపట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు టీడీపీ ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రజలు అడిగే ప్రశ్నకు సమాధానమే మన దగ్గర లేనప్పుడు మనం ప్రజల మనసుకు ఎంత దగ్గరగా వెళ్ళగలుగుతాం అనేది ఒక పెద్ద గుడిబండ. ప్రజా సమస్యలను ప్రతిపక్ష పార్టీగా బయట పెట్టాల్సిన అవసరం ఉంటుందన్నారు. ప్రజలతో మమేకం అవుతూ వారి అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేయాలని సూచించారు రాబిన్ శర్మ. రాబిన్ శర్మ చెబుతుంటే చెవులు నిక్కరించి వినాలనిపిస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో మన పతనం అయ్యే స్థాయికి ఉన్నామయ్యా, మన పరిస్థితే బాగాలేనప్పుడు మనం ఇవన్నీ చేయలేము కదా అని తలలు పట్టుకుంటున్నారు నేతలంతా. టీడీపీ ఎన్నికలకు సిద్ధంగా లేదనే అభిప్రాయంతో వైసీపీ ఉందని, ఇప్పటికిప్పుడు ప్రజలు ఎన్నికలు జరిగితే ఎన్నికల్లో గెలిచి చూపిస్తామని ఇదే సమయంలో Chandrababu స్పష్టం చేశారు. కానీ Chandrababu చెప్పేది ఒకటి, నోరు జారి మాట్లాడేది మరొకటి. కర్నూలు పోయి చివరి ఎన్నికలు అని కొంపకు కొల్లేరు అంటించుకున్నట్టయింది. అలాంటి చిల్లర మాటలు అజ్ఞాని మాటలు ఇప్పుడు మాట్లాడితే గనక పార్టీ దరిద్రపు రేఖ పూర్తిగా దిగువ జారికి జారిపోయే అవకాశం ఉందని కూడా రాబిన్ హెచ్చరించారు. ఇక్కడ రాబిన్ వచ్చో ఇంకెవరో వచ్చో పార్టీని లేపాలంటే కష్టం. కాస్తో కూస్తో మైలేజ్ మనం సంపాదించుకున్న తర్వాత ఇలాంటి వ్యక్తులు ఉపయోగపడవచ్చు ఏమో కానీ ఎలాంటి దరిద్రమైన సరే దరిద్రమైన పరిస్థితి దాకా తీసుకెళ్ళి ఇప్పుడు లేపండి రాబిన్ గారు, లేకపోతే ఇంకెక్కరో ఎవరో వచ్చి లేపాలి అంటే ఎవరి వల్ల కాదు. ఈ విషయం రాబిన్ శర్మ టీం క్లియర్ కట్గా చెప్పేసింది. కావాల్సిన వ్యూహాలు, ప్రచార తీరుపైన పార్టీ సూచనలు అందించింది. కేవలం సూచనలు, సలహాలు ఇవ్వగలుగుతానని, దీనికి తగ్గట్టుగా ప్రజల్లోకి మీరు వెళ్ళగలిగి మీరు నిరూపించుకోగలిగితేనే నా వ్యూహాలు పనిచేస్తాయని కూడా రాబిన్ శర్మ కుండబద్దలు కొట్టి చెప్పారు. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమైంది ఒక్కటే ఒకటి, చేతులెత్తేశారు టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ. ఎస్, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ వ్యక్తి అయినా సరే పైకి రావాలి అంటే ఆయనకు కాస్తో కూస్తో బలం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో పాదయాత్రతో విశేష ఆదరణ పొందారు. ప్రజల్లో జగన్ జగన్ అనే నానుడి వెళ్లే మాదిరిగా తన కష్టం చేశారు. తన కష్టం అంతా చేసిన తర్వాతే ప్రశాంత్ కిషోర్ని రంగంలోకి దింపారు. తద్వారా పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ అది వ్యూహం ఫలించింది. అంతే తప్ప జీరోలో కూర్చొని హీరో చేయండి అయ్యా అంటే ఈ వ్యూహకర్త ఎందుకు వ్యూహకర్తగా ఉంటాడు? తానే రాష్ట్రాలను దేశాలను పరిపాలిస్తూ ముందుకు వెళ్ళడా? ఇదే Chandrababu కు చేతగాని తనానికి నిదర్శనం. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుగా Chandrababu చేస్తున్న ఈ వ్యూహకర్త వ్యూహాలు బెడిసి కొడుతున్నట్టు తెలుస్తోంది. టీడీపీ వ్యూహకర్త ఏకంగా జగన్కే రివర్స్ జైకొట్టడం, జగన్కున్న మైలేజ్ను టీడీపీకి చెప్పడం వల్ల యూజేముంది అని టీడీపీ నేతలు తలలు గోక్కుంటున్నట్టు తెలుస్తుంది. మనం ఏదైనా చేయాలంటే, మనం ఏదైనా సాధించాలంటే ఇప్పటికిప్పుడు తక్షణమే చేయాల్సిందేమీ ఉండదు. బహుశా Chandrababu కు ఇలాంటివి ముందే అవగాహన ఉండి ఉంటే రాబిన్ శర్మ కాదు, ఇంకే శర్మ కాదు, అసలు ఓడిపోయిన మరుసటి రోజు నుంచే పక్కా ప్రణాళికతో అడుగులు వేస్తే గనక కాస్తో కూస్తో ప్రజల్లో బలం పెంపొందించుకునే దానికి ఉపయోగపడేది. కానీ ఆ పని ఇప్పటికి కాదు కదా, రేపు ఎన్నికలన్నా కూడా Chandrababu చేయడు. ఎంతసేపు Chandrababu టార్గెట్ ఒక్కటే, ఎల్లో మీడియాలో తప్పుడు కథనాలను వేయడం, జగన్ మీద నిజాలను అవాస్తవాలుగా చిత్రీకరించడం. ఇక్కడ ప్రజలు ఎవడు పిచ్చోడు కాదు. ఏం జరుగుతుంది, ఏం చెబుతున్నారు, నిజమా అబద్ధమా అనే టాలీ వాళ్ళు క్లియర్గా వేసుకుంటున్నారు. గత రోజుల్లో ఈనాడు పత్రిక చూసి నిజమే అనుకునే రోజులు ఈ రోజు లేవు. గతంలో మాదిరిగా ఈటీవీలో ఒక తొమ్మిదిన్నర గంటలకు చూసే ఒక న్యూస్ను పట్టి అంచనా వేసే స్థాయిలో నేడు ప్రజలు లేరు. స్మార్ట్ ఫోన్ యుగం, ప్రపంచాన్ని నడిపిస్తున్న వేగవంతమైన గూగుల్ ప్రపంచంలో ప్రజలు నిమగ్నమైపోయారు. వాస్తవ కథనాలు ఏంటి, సమాజంలో జరుగుతుంది ఏంటి అనేది నిష్పక్షపాతంగా వాళ్ళు గమనించగలుగుతున్నారు, అంచనా వేయగలుగుతున్నారు. ఈ రోజు ఎలా ఉంది, రేపు ఏం జరగబోతుంది అనే అంచనా సుమారుగా చాలామంది అనాలిసిస్ ఇవ్వగలుగుతున్నారు. ఈ స్థాయిలో ప్రజల మేధస్సు పెరిగినప్పుడు రాజకీయ వ్యూహాల మేధలు ఎందుకు పెరగకూడదు? ఆ విధంగా ఆలోచన చేశారు కాబట్టి ఇప్పటికీ టీడీపీ స్థాయి అలాగే ఉంది. మార్పు రావాలి, మంచి చేయాలి. ప్రజలకు మంచి చేయనప్పుడు మనం ఎంత చెప్పుకున్నా వేస్టే. ఏదేమైనప్పటికీ రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాలనుకుంటే టీడీపీ ఆశలైతే ఆవిరే అన్నది స్పష్టంగా తెలుస్తుంది.